పెద్ది నుంచి రెండో సింగిల్ త్వరలో విడుదల కానుంది. మొదటి పాట చికిరి చికిరి 100 మిలియన్స్ వ్యూస్ సాధించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ పాట ఆడియన్స్ ను ఆకట్టుకుంది. చిత్ర యూనిట్ ఈ విజయాన్ని సెలబ్రేట్ చేస్తోంది. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. పెద్ది నుంచి రెండో సింగిల్ త్వరలో రిలీజ్ కానుంది. చిత్ర బృందం ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. ఇప్పటికే విడుదలైన మొదటి పాట చికిరి చికిరి యూట్యూబ్ లో 100 మిలియన్ వ్యూస్ దాటడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. చికిరి చికిరి పాట యువతను ఎంతగానో ఆకర్షించింది. దాని బీట్స్, డాన్స్ మూవ్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ విజయం చిత్ర యూనిట్ కు మరింత ఉత్సాహాన్ని నింపింది. రెండో సింగిల్ కూడా అదే స్థాయిలో ఆడియన్స్ ను అలరించేలా రూపొందించినట్టు సమాచారం. చిత్రంలోని సంగీతం, నృత్యాలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని అంచనా వేస్తున్నారు. పెద్ది ప్రమోషనల్ యాక్టివిటీస్ వేగంగా సాగుతున్నాయి. మొదటి పాట సక్సెస్ తో చిత్రంపై అంచనాలు పెరిగాయి. రెండో పాట కూడా అదే ఊపు నింపుతుందని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అపార popular series Stranger Things final season రెండో భాగం రిలీజ్ కు సిద్ధమవుతోంది. నెట్ఫ్లిక్స్ గ్లోబల్ రిలీజ్ టైమింగ్ ను అధికారికంగా ప్రకటించింది. ఇండియాలో ఎపిసోడ్స్ ఎప్పుడు స్ట్రీమింగ్ అవుతాయో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. స్ట్రేంజర్ థింగ్స్ సిరీస్ ప్రపంచవ్యాప్తంగా భారీ అభిమానుల బేస్ను సొంతం చేసుకున్న సెన్సేషనల్ షో. ఫైనల్ సీజన్ 5ను మేకర్స్ రెండు భాగాలుగా రిలీజ్ చేస్తున్నారు. గత నవంబర్లో విడుదలైన పార్ట్ 1లోని 4 ఎపిసోడ్స్ కు అద్భుతమైన స్పందన లభించింది. ఇప్పుడు పార్ట్ 2 రిలీజ్ డేట్ ఖరారైంది. నెట్ఫ్లిక్స్ అధికారికంగా గ్లోబల్ రిలీజ్ టైమింగ్ ను అనౌన్స్ చేసింది. యునైటెడ్ స్టేట్స్ లో డిసెంబర్ 25న సాయంత్రం 5 గంటల నుంచి, తర్వాత 8 గంటల నుంచి వరుసగా ఎపిసోడ్స్ ప్రీమియర్ అవుతాయి. ఈ టైమింగ్ ప్రకారం ఇండియాలో డిసెంబర్ 26న తెల్లవారుజామున 6:30కు స్ట్రీమింగ్ ప్రారంభమవుతోంది. మునుపటి పార్ట్ కూడా ఇదే సమయంలో రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. వివిధ దేశాల్లో వేర్వేరు సమయాల్లో రిలీజ్ అవుతున్న ఈ ఫైనల్ ఎపిసోడ్స్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
Show time.